మన స్మార్ట్ ఫోన్లు, డ్రోన్లు ఇలాంటివి ఒక పురాతన కాలం వ్యక్తికి చూపిస్తే అవి వాళ్లకు అద్భుతాల్లా కనిపిస్తాయి కదా. కానీ ఒక్క వస్తువు మాత్రం వాళ్లకు కూడా బాగా తెలిసినట్టే అనిపిస్తుంది. అదే ఒక HandbagOfTheGods. కాకపోతే ఇది మనం అనుకుంటున్నంత సాధారణమైన బ్యాగ్ కాదు. ఈ ఒక్క ప్రశ్న గురించే మనం ఈరోజు లోతుగా తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే మనం చూడబోయేది కేవలం ఒక పురాతన వస్తువు కాదు. అది మన చరిత్ర గురించి మనకు తెలిసిన ప్రతి దాన్ని సవాల్ చేసే ఒక పెద్ద రహస్యం. మన ప్రయాణం వేల సంవత్సరాల క్రితం మొదలవుతుంది. ఒక పురాతన రాజభవన శిథిలాలలో చరిత్రకారులు రాతిలో చెక్కిన ఒక వింతైన, అస్సలు నమ్మశక్యం కాని ఒక వస్తువును కనుక్కున్నారు. మనమిప్పుడున్నది క్రీస్తుపూర్వం 870 నాటి అస్సిరియన్ సామ్రాజ్యం నిమ్రుద్ రాజభవనంలో. ఇక్కడి గోడల మీదున్న శిల్పాలలో వింత జీవులు కనిపిస్తాయి. చూట్టానికి మనుషుల్లానే ఉన్నా వీటికి గద్ద తల, ఇంకా పెద్ద రెక్కలు ఉన్నాయి. వీళ్ళనే అప్కల్లు అని పిలుస్తారు.
మరి ఈ అప్కల్లు ఎవరు? సుమేరియన్ పురాణాల ప్రకారం వీళ్ళు ఒక పెద్ద జలప్రలయం తర్వాత భూమ్మీదకొచ్చిన ఏడుగురు జ్ఞానులు. అప్పట్లో ఆదిమ దశలో ఉన్న మనుషులకు నాగరికత నేర్పించింది వీళ్లేనట. అంటే చట్టం, వ్యవసాయం, రాయడం అన్నీ వీళ్లే నేర్పించారు.
ఆర్కియాలజిస్టులు ఏమంటారంటే ఇది పవిత్ర జలం లేదా పుప్పొడిని ఉంచే ఒక బకెట్ లాంటిదని. కాని దాన్ని కొంచెం జాగ్రత్తగా చూస్తే అది మెత్తగా ఉండే సంచిలా లేదు కదా. చాలా దృఢంగా ఒక పెట్టెలా, ఇంకా చెప్పాలంటే ఒక ఆధునిక పరికరంలా కనిపిస్తోంది. అసలు కేవలం ఒక బకెట్కి ఇంత ప్రాధాన్యత ఇచ్చి ఏకంగా దేవుళ్ల చేతుల్లో ఎందుకు పెడతారు? ఇక్కడే అసలు అనుమానం మొదలవుతోంది. ఈ మిస్టరీ ఒక్క నిమృత్తోనే ఆగిపోలేదు. ఇది ప్రపంచవ్యాప్తంగా వేల సంవత్సరాల పాటు ప్రయాణించింది. ఇప్పుడు చూద్దాం ఈ ఒక్క చిహ్నం మనల్ని ఎక్కడదాకా తీసుకెళ్తుందో. ఈ నంబర్, దీన్ని బాగా గుర్తుంచుకోండి, 12,000. ఈ ఒక్క సంఖ్య మనకు చరిత్ర గురించి తెలిసిన ప్రతి దాన్ని తలకిందులు చేయబోతోంది. ఇది టర్కీలోని గోబెక్లీ టెపే అనే ఒక పురాతన ఆలయం వయస్సు. దీన్ని ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన ఆలయంగా చెప్తారు. చివరి హిమయుగం ముగిసే సమయంలో దీన్ని కట్టారట.
ఇప్పుడు ఇంకో నెంబర్ 7,000. ఇది ఎందుకంత ముఖ్యమంటారా?
ఎందుకంటే ఈ గోబెక్లీ టెపే గిజా పిరమిడ్ల కన్నా 7,000 ఏళ్లు పాతదే. ఒక్కసారి ఆలోచించండి, మన హిస్టరీ బుక్స్ ప్రకారం అప్పటి మనుషులు కేవలం ఆదిమ వేటగాళ్లు. అలాంటి వాళ్లు 50 టన్నుల బరువున్న రాళ్లను కదిలించి ఇంత పెద్ద, ఇంత సంక్లిష్టమైన ఆలయాన్ని ఎలా కట్టగలిగారు? ఇక్కడే అసలైన ట్విస్ట్. గోబెక్లీ టెపేలోని పిల్లర్ 43 అనే ఒక పెద్ద స్తంభం మీద అవే హ్యాండ్బ్యాగ్లు చాలా స్పష్టంగా చెక్కబడి ఉన్నాయి. ఇది నమ్మలేని నిజం. అంటే ఈ చిహ్నం మనం అనుకున్నదానికంటే, సుమేరియన్ల కన్నా వేల సంవత్సరాలు పాతదన్నమాట.
ఈ చిహ్నం టైం ట్రావెల్ చేసినట్టు అనిపిస్తోంది కదూ? 12,000 సంవత్సరాల క్రితం టర్కీలో, వేల మైళ్ల దూరంలో 3200 ఏళ్ల క్రితం మెక్సికోలో, ఆ తర్వాత అస్సిరియాలో ఒకదానికొకటి ఏమాత్రం సంబంధం లేని నాగరికతలు ఒకేలాంటి వింత చిహ్నాన్ని ఎలా పంచుకున్నాయి? ఇది యాదృచ్ఛికమవ్వడానికి అస్సలు అవకాశం లేదు. సరే, అది కేవలం ఒక బకెట్ కాదు అనుకుందాం. మరి ఆ బ్యాగ్ లోపల అసలు ఏముంది? ఈ ప్రశ్న మనల్ని కొన్ని మైండ్ బ్లోయింగ్ థియరీస్ వైపు తీసుకెళ్తుంది. మొదటి థియరీ, అది ఒక జెనెసిస్ బాక్స్. అంటే హిమయుగం తర్వాత నాశనమైన ప్రపంచాన్ని మళ్లీ మొదలుపెట్టడానికి అవసరమైన విత్తనాలు, వ్యవసాయ జ్ఞానం ఉన్న ఒక హైటెక్ పెట్ట. నాగరికతను తిరిగి నేర్పిన దేవుళ్ల కథలకు ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. రెండవ థియరీ ఇంకా ఆసక్తికరంగా ఉంటుంది. ఒకవేళ ఆ బ్యాగ్ ఒక వస్తువులను పెట్టే కంటైనర్ కాదు, అది ఒక పోర్టబుల్ పవర్ సోర్స్ అయితే, గోబెక్లిటేపే, పిరమిడ్ల లాంటి భారీ కట్టడాలకు అవసరమైన శక్తిని అందించిన ఒక పురాతన పరికరమైతే, అంటే అది వాళ్ల పవర్కి సింబల్ కాదు, అదే వాళ్ల పవర్ అన్నమాట. ఇక మూడోది అన్నింటికన్నా విప్లవాత్మకమైన థియరీ. ఆ బ్యాగ్ ఒక జెనెటిక్ టూల్కిట్. దాంతోపాటు ఎప్పుడూ ఒక పైన్ కోన్ ఆకారంలో వస్తూ ఉంటుంది. అది మన మెదడులో ఉండే పీనియల్ గ్రంథిని, అంటే మన మూడో కన్నును పోలి ఉంటుంది. బహుశా ఆ బ్యాగ్ మానవ డిఎన్ఏను మార్చి మనలో సృజనాత్మకతను, తెలివితేటలను పెంచడానికి ఉపయోగించిన ఒక బయోలాజికల్ పరికరం కావచ్చు. సరే, ఏలియన్స్, హై టెక్నాలజీ ఇవన్నీ కాసేపు పక్కన పెడితే ఈ మొత్తం కథను పూర్తిగా వేరే కోణంలో చూసే ఇంకో థియరీ ఉంది. ఇది మనల్ని మనం చూసుకునే పద్ధతినే మార్చేస్తోంది. ఒక్క క్షణం ఆలోచించండి. మనకు ఆ జ్ఞానాన్నందించిన వాళ్ళు బయటి నుండి రాలేదు. వాళ్ళు మన పూర్వీకులే అయితే, మన చరిత్రలోనే మనం మర్చిపోయిన ఒక అధ్యాయముంటే? థియరీ ఏంటంటే, సుమారు 12,000 ఏళ్ల క్రితం భూమి మీద మనకంటే ఎంతో అభివృద్ధి చెందిన ఒక మానవ నాగరికత ఉండేది. కాని ఒక భయంకరమైన విపత్తు వచ్చి దాన్ని నాశనం చేసింది. ఆ వినాశనం నుండి కొద్దిమందే బతికారు. వారే మన పురాణాలలో అప్కల్లుగా మిగిలిపోయారు. వాళ్ల నాగరికత నుండి మిగిలిన ఒకే ఒక టెక్నాలజీని, అంటే ఆ హ్యాండ్బ్యాగ్ని తీసుకుని ప్రపంచమంతా తిరిగి మిగిలిన ఆదిమ మానవులకు మళ్లీ నాగరికతను నేర్పించారు. ఈ థియరీ ప్రకారం చూస్తే గొబెక్లీ టెపే రహస్యం మరింత స్పష్టంగా అర్థమవుతుంది. దాన్ని ఆదిమ వేటగాళ్లు కట్టలేదు. ఆ కోల్పోయిన నాగరికత నుండి బతికిన వాళ్లు మిగిలిన మానవాళ్లి కోసం దాన్ని ఒక రీస్టార్ట్ సెంటర్లా నిర్మించారు. ఈ థియరీ చాలా ప్రశ్నలకు జవాబు ఇస్తుంది. కాని అదే సమయంలో ఇది ఇంకో భయంకరమైన ప్రశ్నను మన ముందుంచుతోంది. అవును కదా, మన పూర్వీకులే అంత శక్తివంతులైతే వాళ్ల నాగరికత ఏమైంది? అలాంటి అపారమైన శక్తిని ఏది నాశనం చేయగలిగింది?
ఈ ఆలోచన వస్తేనే ఒంట్లో వణుకు పుడుతుంది. వాళ్లకు అంత పవర్ని ఇచ్చిన ఆ టెక్నాలజీయే వాళ్ల వినాశనానికి కూడా కారణమైతే, బహుశా వాళ్ళు ప్రకృతికి విరుద్ధంగా వెళ్లి తమ నాశనాన్ని తామే కొని తెచ్చుకున్నారేమో. కాబట్టి చివరిగా మనం ఆలోచించాల్సింది ఇదే. ఈ HandbagOfTheGods అనే చిహ్నం దేవుళ్ళు మనకిచ్చిన ఒక వరమా, లేక టెక్నాలజీతో మనం ఎంతో దూరం వెళ్లకూడదో గుర్తుచేస్తూ మన పూర్వీకులే మనకు పంపిన ఒక భయంకరమైన హెచ్చరిక? ఈ రహస్యం మన గతాన్ని మాత్రమే కాదు, మన భవిష్యత్తును కూడా ప్రభావితం చేస్తుంది.